రాజమహేంద్రవరం స్థానిక నటరాజ్ థియేటర్ రోడ్లో ఉన్న నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షులు బాలేపల్లి మురళీధర్ అధ్యక్షతన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు అమర్జహా బేగ్, డీసీసీ మాజీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి, పీసీసీ ఉపాధ్యక్షుడు మార్టిన్ లూథర్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన అనంతరం వారు మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అన్ని చట్టాలను చేస్తే ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం తిని కూర్చోడానికి అధికారంలోకి వచ్చి తాము పెట్టిన పథకాల పేర్లను మార్చడమే లక్ష్యంగా పెట్టుకుందని విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు దేశానికి స్వాతంత్రం సాధించడానికి ఎన్నో త్యాగాలు చేశారని కొనియాడారు. అనంతరం విద్యార్థులకు పుస్తకాలు, బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు బెజవాడ రంగారావు, మోతా శారద, పి సత్యనారాయణరాజు, తాడి సూరిబాబు, నల్లా వీర్రాజు, డాక్టర్ రాజశేఖర్, టి సింధియారాణి, వాసుపాటి సత్యప్రసాద్, యాల వీరభద్రరావు, రఫీ, కేవి ఆనంద్ కుమార్, బి యేసు, బర్రె సుబ్రహ్మణ్యం, ఎస్ జయలలిత తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా మన నగర కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో బాలేపల్లి మురళీ గారు నగర అధ్యక్షుల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రాష్ట్ర మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మేడం గారిని ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారి యొక్క సందేశం ఇవ్వాల్సిందిగా కోరు.
అందరికీ నమస్కారం. ముందుగా దేశ ప్రజలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం నగర అధ్యక్షులు శ్రీ బాలేపల్లి మురళి గారి ఆధ్వర్యంలో ఇక్కడ రిపబ్లిక్ డే సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. దానికి సంద ఆ సందర్భంలో మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేస్తున్న ప్రతి నాయకులకి, విశ్వేశ్వరరెడ్డి గారికి, మార్టిన్ గారికి, అలాగే రంగా గారికి, మా మహిళా అధ్యక్షురాలు శారద గారికి, అలా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి, పుల్లారావు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక అభినందనలు.
డెబ్బై ఏడేళ్లుగా మన భారత రాజ్యాంగం ఏర్పడి భారత రాజ్యాంగం మనలో ఒకటిగా జరిగి ఈ ఇప్పటికి డెబ్బై ఏడు వసంతాలు పూర్తయింది. ఈ డెబ్బై ఏడు సంవత్సరాల ఈ భారతదేశంలో ఇప్పుడు మహాత్మా గాంధీ గారి పేరు కూడా ఉండొద్దు, మహాత్మా గాంధీ గారి పేరుని చెరిపేయాలని చూస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగినటువంటి బీజేపీ ఇప్పటికైనా రిపబ్లిక్ డే సందర్భంగా జెండా వందనం చేస్తారు. మీకు సిగ్గుంటే బీజేపీ వాళ్ళు ఎవ్వరు కూడా మీకు అర్హత లేదు, జెండా వందనం చేసే అర్హతే లేదు. ఎందుకంటే ఒక పథకానికి, ఒక చట్టానికి మహాత్మా గాంధీ గారి పేరు తీసుకొస్తే ఆ మహాత్మా గాంధీ గారి పేరు తీసేయాల్సిన అవసరం ఏంటి? చట్టాన్ని మార్చాలనుకుంటే చట్టాన్ని మార్చి వేరే విధంగా మీకు కావాల్సినట్టు, అంటే మీకు ఎలాగో పని లేదు బీజేపీ నాయకులకు కానీ అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఆయనతో కలిసి ఉన్న వాళ్ళకి ఎవ్వరికీ కూడా పనేం లేదు. కొత్తగా మీరు ప్రజల కోసం, పేద బడుగు బలహీన వర్గాల కోసం, అణగారిన ప్రజల కోసం మీరు తీసుకొచ్చే చట్టాలు అయితే ఏమి లేవు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్ని చేసి పెట్టింది, మీరు తినిపెట్టడం కోసం వచ్చారు. గత పదకొండు సంవత్సరాల నుంచి మీరు దేశంలో ప్రధానమంత్రిగా ఉండి ప్రధాన పార్టీగా ఉన్నటువంటి బీజేపీ నాయకులు కానీ ప్రధానమంత్రి కానీ మీకు సిగ్గుండాలి. మహాత్మా గాంధీ గారి పేరుని తీయాల్సిన అవసరం మీకు ఏమొచ్చిందో తెలీదు. కనీసం ఈ సందర్భంగా అన్నా కూడా మీరు తీసుకొచ్చిన చట్టం పేరు అధికారులు కూడా ఉచ్చరించలేకపోతున్నారు, బీజేపీ నాయకులు కూడా ఉచ్చరించలేకపోతున్నారు. వాళ్ళకు కూడా మీరు మీరు పెట్టిన పేరేంటో కూడా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం. గణతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవాలకి జెండాలు ఎగరేసి సోషల్ మీడియాలో పెట్టుకోవడం కాదు. మీకు సిగ్గుంటే, మీకు కనీసం మహాత్మా గాంధీ గారి గురించి అవగాహన ఉండుంటే, మహాత్మా గాంధీ గారు చేసినటువంటి త్యాగం గురించి తెలుసుంటే ఆయన పేరుని మళ్ళీ తిరిగి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అని ఆయన పేరుని కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ప్రతి ఒక్కరికి ఇంకొకసారి రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.
డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ సందర్భంగా రాజమండ్రి నగర కాంగ్రెస్ కార్యాలయంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు గట్టిగా జరుపుకోవడం జరిగింది. చేసినటువంటి బాలలందరికీ కూడా గణతంత్ర దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం సంపాదించినప్పటికీ కూడా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం ఒక రాజ్యాంగాన్ని నియమించుకుని రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇవ్వటం జరిగింది. ఆ సందర్భంగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున మనం రిపబ్లిక్ డే సంద జరుపుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికి డెబ్బై ఏడు సంవత్సరాలైంది. డెబ్బై ఏడు డెబ్బై ఏడు సంవత్సరాల ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, ఈ దేశం కోసం అనేక త్యాగాలు చేసి స్వాతంత్రం తీసుకొచ్చి ప్రపంచంలో అత్యుత్తమైనటువంటి రాజ్యాంగాన్ని నిర్మించి ప్రజలకు ప్రజాస్వామ్యాన్ని ఇస్తూ స్వేచ్ఛ వాయువులను పీల్చుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ దేశాన్ని అనేక అభివృద్ధి బాటల్లో నడిపించడం జరిగింది. అయితే తదనంతరం వచ్చినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే ప్రజలకు స్వేచ్ఛనిస్తుందో, రాజ్యాంగబద్ధంగా ఏదైతే మనం నిర్మించుకున్నామో ప్రజాస్వామ్యాన్ని, ఆ రాజ్యాంగాన్ని తుంగలో తొక్కాలనే ఆలోచనతో ఈ బీజేపీ ప్రభుత్వం ఉంది. ఇది చాలా అమానుష అమానుషమైనది. ఎందుకొరకంటే మన ప్రాణత్యాగాలతో కానీ మన కృషి వాళ్ళతో కానీ మనం సాధించుకున్నటువంటి స్వాతంత్రం నిలబడాలంటే రాజ్యాంగాన్ని కూడా నిలబెట్టుకోవాల్సిన ఆవశ్యకత మనందరిపైన ఉంది. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈ బీజేపీ ప్రభుత్వం ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తుంది. దీన్ని మనం ఎదుర్కోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మన రాజ్యాంగాన్ని మనం కాపాడుకోవాలి. మనం రాజ్యాంగాన్ని కాపాడుకోవాలంటే ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని ప్రజలందరికీ తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ కూడా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రధానంగా ఈ గణతంత్ర దినోత్సవాన్ని మరి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తారీఖున మరి భారత రాజ్యాంగం ఆమోదించబడిన రోజుగా ఆ రోజు నుంచి పరిపాలన వచ్చిన విధంగా ఈ గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి యొక్క ప్రధానంగా ఈ గణతంత్ర దినోత్సవం మరి పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో జనవరి ఇరవై ఆరో తారీఖున కాంగ్రెస్ పార్టీ లాహోర్లో గ్యాదర్ అయి సంపూర్ణ స్వరాజ్యం కావాలని చెప్పేసి ఆ రోజే జెండా ఎగరేయడం, దాన్ని ప్రతీగా ఈరోజు జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల యాభై రాజ్యాంగ దినోత్సవంగా దీన్ని పరిగణించుకోవడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ రాజ్యాంగం అమల్లోకి వచ్చే రోజు ఈరోజు. అదేవిధంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జనవరి ఇరవై ఆరో తారీఖున మరి రాజ్యాంగ పరిషత్ ఆమోదించినప్పటికే మరి రెండు నెలల టైంలో ఈవేళ జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి దేశ పరిపాలన, సామాన్య పౌరుల యొక్క హక్కులు కాపాడడానికి రాజ్యాంగం ఎంతగానో చూస్తుంది. దేశ పరిపాలన, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, అధికారులు వీళ్ళందరూ చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఈ రాజ్యాంగం ద్వారానే మనం పరిపాలన సాగిస్తాం. కాబట్టి రాజ్యాంగం ఇవాళ ఆమోదించబడిన రోజుగా దీన్ని ఎంత ఘనంగా జరుపుకోవడం దేశ ప్రజలందరూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇవాళ భారత రాజ్యాంగం రాసి అప్పచెప్పిన రోజు భారత ప్రజలందరూ కూడా ఎలా ఉండాలి, ఎలా నడాలని రాజ్యాంగం రాసిన రోజు ఇవాళ. ఈ రాజ్యాంగాన్ని మార్చాలని కోరుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు పాలించేవాళ్ళు చాలా అన్యాయం ఇష్యూ.
ప్రజలు కనిపించవలసింది ఏంటంటే, కాంగ్రెస్ వాళ్ళు పాలించే ముందు, స్వతంత్రం రాకముందు ముప్పై కోట్ల మంది జనాభా ఉండేవారు, ఆకలి సావులు ఉండి. ఇవాళ మన దేశం నుంచి ఇతర దేశాలకు వెళ్ళే పంటలన్నీ మనం పండిస్తున్నాం. మన రాజ్యాంగాన్ని ఇతర దేశాల వాళ్ళు తీసుకుని రాసుకుంటున్నారు. అలా రాజ్యాంగాన్ని ఈ బీజేపీ వాళ్ళు గాంధీ పేరు ఉండకూడదు, నెహ్రూ పేరు ఉండకూడదు, జెండా రంగు ఉండకూడదు అనుకున్నారు. అది ఎప్పుడు అవ్వదు. సూర్య చంద్రులు ఉన్నంతసేపు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది.
మీ అందరిలో పడతారు.
లైన్గా అది ఇలాగా
సరిపోయింది.
వచ్చేలా తీసుకొచ్చాము.
వచ్చాయి వచ్చాయి.
వచ్చే వచ్చే అలాగే అది అలా వెళ్ళి క్యాచ్ పెట్టుకోండి. అమ్మాయి అది వెళ్ళి అలా పిల్లలు అలా చెప్పు.
అలా చూడు, టీవీలో పడతారు.
ఇలా వెనక్కి వచ్చాడమ్మా,
పాప వచ్చేయమ్మా,
ఇలా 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 వచ్చాడమ్మా.
వచ్చేయండి వచ్చేయమ్మా, చూడక ఇంకా.
బాగా సార్లు పడ్డారండి మీరు అటు ఇటును.
రండి మరండి, అలా వెళ్ళిపోటమ్మా, రండి రావాలి.
ఓకే.
అలా వెళ్ళిపో.
వెళ్ళండి, ఇస్తారు, వెళ్ళండి, ఇస్తారు.